వనజ గారు, thank you అండి. Thank you so much.
hello, ఎట్లా ఉన్నారు పూర్ణ గారు? రండి రండి.
బాగున్నానండి. ఇది చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తున్నాయండి.
రోడ్డు.
అవునండి, రోలు అంటే పసుపు పెట్టి బొట్టు పెట్టి చాలా అద్భుతంగా ఉంది.
అవును,
పాజిటివ్ వైబ్రేషన్స్, చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
అంటే మన రూట్స్ మర్చిపోకూడదు కదా మనం.
చాలా కరెక్ట్గా చెప్పారు.
రండి.
Thank you అండి. మా మహాలక్ష్మికి నేను తీసుకొచ్చిన సారే అండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అయ్యో బాబాయ్, Thank you అండి, చాలా సంతోషం.
Thanks అండి.
చాలా ఎక్కువ ఇవన్నీ.
అయ్యో కాదండి, ఈ రోజుల్లో ఖచ్చితంగా మన పూర్వీకులను చూసుకున్నట్టయితే పండు పువ్వు లేకుండా ఏ ఇంటికి వెళ్ళేవారు కాదు.
కరెక్టే, అదైతే నిజమే.
ఇప్పుడున్న బిజీ రోజులకి అన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసేస్తున్నారు.
అబ్బా,
అలా కాకుండా మళ్ళీ ఆ సాంప్రదాయాన్ని అందరూ అది చవి చూడాలని మళ్ళీ మనం ఇలా చేయడం జరుగుతుందండి.
100%. Thank you so much. Wonderful అండి.
ఓకే అండి. అలాగే మీ చేతుల మీదుగా ఈరోజు క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేయించాలని చెప్పి ఇంత దూరం రావడం,
నా అదృష్టం అసలు
బాబా గారి ఆజ్ఞ మేరకు ఇక్కడికి రావడం జరిగిందండి.
ఇది. నిజంగా నాకు అదృష్టం అనుకోవాలి. 2026 నాకు బాబా గారు ఇచ్చిన గిఫ్ట్ లాగా భావిస్తున్నాను ఇది. ఓకే, అక్కడ బాబా గారి దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేద్దామా?
తప్పకుండా అండి, తప్పకుండా వెళ్దామండి, తప్పకుండా.
రండి. సో ఇది మా బాబా గారు.
అవునండి, చాలా చక్కగా సూపర్ అసలు గంట చప్పుడు కూడా అద్భుతం.
ఇది 2026 క్యాలెండర్ ఇది.
అవునండి, 2026 క్యాలెండర్ మీ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అవుతుందండి. శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి క్యాలెండర్.
అబ్బా,
సూపర్.
చాలా ఆనందంగా ఉంది నాకు.
మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. బాబా డివోటీ మేడం గారు స్పిరిచువల్ హీలరు, ఆవిడ చేతుల మీదుగా బాబా 2026 క్యాలెండర్ అండి.
అబ్బా, 2026 అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ఈ సాయిబాబా సాయి శాంతి సహాయ సేవా సమితి వారి క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను పూర్ణ గారు.
అయ్యో, thanks అండి, thank you so much అండి.
నిజంగా చాలా చాలా అదృష్టం అన్నమాట.
సాయిరామ్ సాయిరామ్.
ఓం సాయిరామ్.
వనజ గారు, అలాగే మా పుట్టిల్లు అనే ఒక వేదికని మనం ఈ మధ్య కాలంలోనే ఆలోచన చేశాము. ఈ మా పుట్టిల్లు అనేది ఎంతో మంది తల్లిదండ్రులు ఉన్న ఆదరణకి నోచుకొని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన ఫ్యామిలీ కౌన్సిలింగ్లో చాలా మంది అమ్మాయిలు నాతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. వారందరి కోసం కూడా మా పుట్టిల్లు అనేది ప్లాన్ చేశాము. అలాగే మీరు ఓకే అంటే ఆ లోగోను కూడా ఆవిష్కరించారు మీ చేతుల మీద.
తప్పకుండా అండి, తప్పకుండా. చాలా మంచి ఇనిషియేటివ్, తప్పకుండా ఓపెన్ చేద్దాం.
Thank you thank you అండి.
అబ్బా, ఇది మా పుట్టిల్లునా?
లోగో అండి, మా పుట్టిల్లు లోగో మీ చేతుల మీద.
ఓపెన్ చేయండి.
తప్పకుండా అండి, మీరు ఓపెన్ చేసి అందరికీ కూడా ఆ లోగో అనేది చూపించాలి. బందోబస్తుగా చేశారండి.
అదే కదా, ఏంటో సీక్రెట్.
ఎందుకంటే అంత తొందరగా తెలిసిపోతే ఎట్లా అండి, బందోబస్తు అనమాట.
అదే కదా, అప్పుడు అదే గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు ఒకదాని మీద ఒకటి. మా పుట్టిల్లు ఎర్రం శాంతి గారు స్టార్ట్ చేసిన ఒక బ్యూటిఫుల్ ఇనిషియేటివ్. ఎవరైతే ఆడపిల్లలు తల్లిదండ్రుల ఆదరణకు నోచుకోలేదో, ఎవరైతే తల్లిదండ్రులు లేని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం ఇదొక ప్లాట్ఫామ్ అనుకోవచ్చు. శాంతి గారు స్టార్ట్ చేశారు ఒక వెరీ బ్యూటిఫుల్ ఇనిషియేటివ్. మనందరికీ ఒక కోరిక ఉంటుందండి ఆడపిల్లలకి, ఎవరైతే తల్లిదండ్రుల ప్రేమను నోచుకో, లవ్ మ్యారేజెస్ చేసుకోను, లేకపోతే ఏదో ఒక రకమైన రిజెక్షన్స్ అయిపోయి ఉంటారు వాళ్ళు, వాళ్ళకి ఇంటికి యాక్సెస్ ఉండదు తల్లిదండ్రుల దగ్గరికి. అండ్ చాలా కేసెస్లో పేరెంట్స్ ఉండని ఆడపిల్లలు చాలామంది ఉంటారు. వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చినా శ్రీమంతం చేసుకోవాలని ఉంటుంది, వడిబియ్యం చేసుకోవాలని ఉంటుంది, ఏదో నల్లపూసలు గుచ్చుకోవాలని ఉంటుంది, 16 రోజుల పండుగలు ఇవన్నీ చేసుకోవాలని చాలామంది ఆడపిల్లలకు ఉంటుంది. చాలామంది నోచుకోలేదు కూడా అట్లాంటి వాటికి. సో అవన్నీ చేయడానికి ఒక మంచి ఇనిషియేటివ్ తోటి పూర్ణ గారు ఒక బ్యూటిఫుల్ ఇనిషియేటివ్ మా పుట్టిల్లు అని ఒక ఇనిషియేటివ్. మీలో ఎవరికన్నా ఇట్లాంటి మంచి మంచి శుభకార్యాలు జరుపుకోవాలని ఉంటే డెఫినెట్గా మా పుట్టిల్లుని కాంటాక్ట్ చేయండి.
Thank you అండి, thank you so much.
భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి పూర్ణ గారు.
అయ్యో
ఎంత మంచి ఇనిషియేటివ్, ఎంతమంది ఆశీర్వదిస్తారో మిమ్మల్ని.
thanks అండి, thank you so much.
all the best ఈ Beautiful ఇనిషియేటివ్కి. సో ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా చేయాలి ఒకసారి చెప్పండి అందరికీ.
అవును, నా నెంబర్ తెలియజేస్తాను, 9966655388. సో మీరు నన్ను కాంటాక్ట్ అవుతే మీకు ఏ శుభకార్యం కావాలన్నా నేను ముందుండి నడిపిస్తాను. Thank you so much.
Purna గారు ఇప్పుడు నాకు ఒక చీర ఇచ్చారు, ఓపెన్ చేయాలని చాలా ఆడాళ్ళకు ఉన్న పిచ్చే చీరలు పిచ్చి.
అవునండి. అయ్యయ్యో తప్పకుండా. అవునండి,
ఓపెన్ చేయనా ఇది?
అయ్యో తప్పకుండా.
ఎలా ఉంది చీర?
వావ్! అబ్బా! చాలా బాగుంది. ఇది ఇంత బ్యూటిఫుల్గా ఉంది. ప్రింట్ ఎక్సలెంట్ ఉంది.
అవునా? Thank you అండి.
Beautiful sari.
Thank you, thank you, thank you.
Beautiful, చాలా చాలా బాగుంది.
కదా!
Multi colour, light weight and ఈ బార్డర్ అయితే ఇంకా నచ్చింది నాకు.
yes. <laughs>
It's beautiful border.
Okay.
ఎక్కడ కొన్నారు తెలుసుకోవచ్చా? నాకు గిఫ్ట్ గా తెచ్చారు కానీ చెప్పండి.
తెలుసుకుంటారా? ఓకే. ఇదొచ్చేసి గీతా కృష్ణలో తెచ్చానండి. గీతా కృష్ణ షోరూమ్స్ వచ్చేసి కొత్తపేట, దిల్సుఖ్ నగర్, అలాగే కూకట్పల్లిలో కూడా ఉందండి. నెంబర్ ఆఫ్ డిజైనర్ శారీస్ ఉంటాయి. అద్భుతంగా ఉంటాయండి.
చాలా బాగుంది గీతాకృష్ణ గారు, మీ శారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది.
<laughs> గీతా కృష్ణ సిల్క్స్ అండి.
గీతా కృష్ణ సిల్క్స్ వారి శారీ నాకైతే చాలా చాలా నచ్చింది.
ఆ!
ఒక మంచి అకేషన్ కి ఇది కట్టుకుంటాను.
తప్పకుండా. Thank you. Thank you so much అండి.
Thank you so much ఈ బ్యూటిఫుల్ శారీ నాకు ఇచ్చినందుకు మీరు.
Thank you అండి. Thank you.
Thank you అండి శాంతి గారు శారీకి. రండి అలా మా ఇల్లు చూద్దాం.
Thank you. ఓహ్! తప్పకుండా అండి. Thank you. Thank you. Madam ఇవన్నీ అసలు నిజంగా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క యాంటిక్ ఉందండి అసలు. చాలా బాగున్నాయి అసలు.
అవునండి, కలెక్షన్.
ఇదేంటి మేడం? అది నిజంగా దంతం ఇవి?
ఇది నిజంగా కాదండి.
హ్మ్.
అంటే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఒక హాలిడేకి ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడ ఉన్న స్పెషాలిటీ తీసుకుని వస్తాం అక్కడ నుంచి.
ఓహోహోహోహో! అచ్చచ్చ! ఓకే.
సో అలా అలా ఆ ప్రాసెస్లో కలెక్ట్ చేసినవి ఇవన్నీ.
వావ్! శంకు మేడం?
ఆ శంకు కూడా కలెక్షన్లో ప్రాసెస్ ఏనండి అన్ని.
ఆ! వావ్! సూపర్ అండి.
అంటే ఎక్కడికైనా వెళ్తే మనకు గుర్తుండాలి కదా, ఆ వస్తువు చూస్తే మేము ఆ ప్లేస్కి వెళ్ళాము అని గుర్తొస్తుంది అంతే.
అలా ఇక్కడికొచ్చాక నేను నేర్చుకున్నానండి. యాక్చువల్‌గా మనం యాత్రలు చేసేస్తాము. మనం వెళ్ళాం, మనం వెళ్ళాం అని ఫోటోస్‌లోనే చూపించుకుంటాం కానీ, ఒక వస్తువు చూస్తే ఆ ఫీలింగ్ మళ్ళీ గుర్తొస్తదని ఇంక నేను మళ్ళీ మీ దగ్గర తెలుసుకున్నానండి.
అవునవును, డెఫినెట్ గా తెచ్చుకోవాల్సిందే
నేను కూడా తెచ్చుకుంటా ఈసారి. అసలు చూడండి ఇది ఎంత బాగా అసలు ఎంత జబర్దస్త్ ఉందండి. ఈ రోజు రేపు టేబుల్స్ ఇట్ట ఎత్తేస్తే వచ్చేస్తాయి.
ఇది కదా. లేదు లేదు, ఇది చాలా బందోబస్తు.
అబ్బా! చాలా బాగుందండి అసలు యాంటిక్. వావ్! అసలు ఈ గోడను చూస్తే నాకేం ఫీల్ వస్తుంది తెలుసా అండి? సఖీ సినిమాలో Shalini and hero heroine ఒక రెంట్‌కి తీసుకుంటారన్నమాట. వాళ్ళు ఇంకా లైఫ్ స్టార్ట్ వాళ్ళు ఆ సినిమాలో గోడ చూసానండి.
చూసాను కానీ నాకు గుర్తు రాలేదు కదా.
మళ్ళీ మీ దగ్గరే చూసేసాను. సూపర్ అసలు.
బ్రిక్ వాలా, Brick wall ఒక మంచి యాంటిక్ ఫీల్ ఇస్తుంది.
అవునండి. Brick wall. సూపర్. ఓకే.
అంటే ఇట్లాంటిది ఇంట్రెస్ట్ ఉంటే ఈ గోడ నచ్చుతుంది, ఇలాంటిది ఇంట్రెస్ట్ రాకపోతే నచ్చదు.
ఆ! లేదండి. చాలా బావుందండి. రాగానే ఇవన్నీ చూస్తే సైకిలు ఈ రోజుల్లో మామూలుగా జిమ్ ఐటెమ్‌లో ఒకటయిపోయిందది.
అంతే అంతే.
కానీ అలాంటిది ఇక్కడ ఒక మంచి పీస్‌కి కనిపించేటట్టు పెట్టారు. చాలా బాగుంది అసలు.
Thank you,
super అండి. Super.
thank you so much.